శుభోదయం. నా పేరు నాగూర్ షర్మి. నేను సాదినేని చౌదరయ్య కళాశాల డిగ్రీ కళాశాలలో ప్రథమ సంవత్సరం చదువుతున్నాను. నేను చెప్పబోయే అంశం రైతుల కష్టం. ప్రపంచానికి ఆహారం అందిస్తున్న రైతులు సమాజానికి వెన్నుముక. తమ పొలాల్లో అవిశ్రాంతంగా శ్రమిస్తూ పంటలను పండిస్తూ పశువుల పెంపకంలో ఉన్నారు. అనూహ్య వాతావరణం, చీడపీడలు, మార్కెట్ వంటి ఒడిదుడుకులు వంటి సవాళ్లను రైతులు ఎదుర్కొంటున్నారు. వారి కృషి మరియు అంకితభావం కమ్యూనిటీలకు సరైన ఆహార సరఫరాను నిర్ధారిస్తుంది. తమ పొలాల్లో అవిశ్రాంతంగా శ్రమిస్తూ పంటలను పండిస్తూ పశువుల పెంపకంలో ఉన్నారు. వారి కృషి మరియు అంకితభావం కమ్యూనిటీలకు స్థిరమైన ఆహార సరఫరాలను నిర్ధారిస్తుంది. వారి ఆర్థిక వ్యవస్థ మరియు జీవనోపాధిని నిలబెట్టడానికి రైతులు కీలక పాత్ర పోషిస్తారు. వారు సామర్థ్యం మరియు ఉత్పాదకతను పెంచడానికి ఆధునిక వ్యవసాయ పద్ధతులను అవలంబిస్తారు. రైతు భూమి కోసం శ్రద్ధ వహిస్తారు. భవిష్యత్తు కోసం వనరులను రక్షించడానికి స్థిరమైన వ్యవసాయ పద్ధతులను అవలంబిస్తారు. ప్రపంచానికి ఆహారం అందించడంలో రైతుల ముఖ్య పాత్ర కోసం సమాజం వారికి ఎల్లప్పుడూ రుణపడి ఉంటుంది. ధన్యవాదములు.
రైట్ షర్మి, రైతుల కష్టాలు నిజంగా ఈ రోజుల్లో అనేక మంది, ఎంతో మంది రైతులు, అనేక మంది కాదు, రైతులందరూ కష్టాల్లోనే ఉన్నారు. ఆ రైతుల కష్టాలను తీసుకొని ఒక మంచి టాపిక్ చెప్పావు, సంతోషం. అసలు ఈ రైతుల కష్టాల గురించి చెప్పాలంటే నేను కూడా చెప్పొచ్చు, ఎందుకంటే ఒకప్పుడు నేను కూడా రైతునే. నేను చిన్నప్పుడు చదువుకునే రోజుల్లో టొబాకో ఫార్మింగ్ ఎలా చేయాలో నాకు తెలుసు, మోపులు ఎలా వేయాలి, లేదంటే ఆకు కొడత నాకు తెలుసు, ఆ టొబాకో ఫార్మింగ్ మొత్తం కూడా నాకు తెలుసు, ఐడియా ఉంది. సో రైతులు నిజంగానే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో నిజంగానే చాలా కష్టాలు అనుభవిస్తున్నారు. అది గవర్నమెంట్ వారు మరి దాని గురించి ఆలోచించి స్పందించి రైతులకి కావాల్సినటువంటి వస్తువులు కానీ వారికి కావాల్సినటువంటి సదుపాయాలు కానీ కలిగించాలని మనస్ఫూర్తి కోరుకుందాం. Anyway, congrats, all the best.